ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రాహు గ్రహము ఏ రాశులలో ఉంటే, ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తారు, ఇది మనకి మేషం నుంచి మీనరాశి వరకు 12 రాశులలో రాహు జన్మ జాతకంలో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము. కాకపోతే ఫస్ట్ మనకేంటంటే రాహు గ్రహం అసలు ఏం రిప్రజెంట్ చేస్తుంది, ఏం సిగ్నిఫై చేస్తుంది, రాహు యొక్క కారకత్వాలు ఏంటి, రాహు ఏ రాశులలో ఉచ్చనొందుతారు, నీచనొందుతారు, అండ్ కొన్ని ఫ్రెండ్లీ హౌసెస్ ఉంటాయి, అంటే మిత్రక్షేత్రాలు ఉంటాయి. సో అలాంటి హౌసెస్ లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జనరల్ గా మనకి రాహు కారకత్వాస్ ఏంటి అంటే రాహు వాయుతత్వం గల గ్రహం అన్నమాట. యాక్చువల్ గా మనకి ఇది ఆకాశంలో మనకి 9 గ్రహాలు అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు అండ్ మిగతా యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో. ఈ గ్రహాలతో మనము కంపేర్ చేసుకుంటే ఇవి కంటికి కనిపించే గ్రహాలు. కాకపోతే మనకి రాహు అండ్ కేతు కలిపి మనకి ఛాయాగ్రహాలు అన్నమాట. అంటే మనకి నార్మల్ గా ఆకాశంలో కనపడవు. సో కనపడకపోయినా కూడా లేనిది ఉన్నట్టుగా చూపించడమే రాహు కేతు గ్రహాల యొక్క విశిష్టత అన్నమాట. అండ్ ఇవి ఈ రెండు గ్రహాలు మనం స్పెసిఫిక్ గా ఈ వీడియోలో రాహు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రాహు గ్రహం ఏంటి అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడము, భ్రమలో పెట్టడము, భయాలు కల్పించడము, ఇలాంటివన్నీ కూడా రాహు కారకత్వాల కిందికి వస్తాయి. అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ గా చూసుకున్నట్లయితే మోడర్న్ టెక్నాలజీలో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బూమ్ అవుతుంది కదా. ఈ వర్చువల్ రియాలిటీ, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎంత మనము పై స్థాయిలోకి వెళ్తున్నా కొద్దికి చూసుకుంటే మనకి రాహు అంత ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ రాహు ఏ భావాలలో ఏ రాశులలో ఉంటే ఛాయాగ్రహం కాబట్టి తనకంటూ ఒక స్పెసిఫిక్ ఆకారం అలాంటివి ఉండవు కాబట్టి ఏ రాశిలో ఉన్నా ఏ భావాలలో ఉన్నా వాటి యొక్క నేచర్ ని తీసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గురుగ్రహంతో కలిసి ఉందనుకోండి, గురుగ్రహంతో కలిసి ఉన్నప్పుడు గురు కారకత్వాలు ఏంటి, గురు లక్షణాలు ఏంటి, దాన్ని బట్టి రాహు కూడా తనని తాను మార్చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ యొక్క కారకత్వాన్ని రాహు తీసేసుకు ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రాహుకి జనరల్ గా ఫుల్ బాడీ ఉండదు అనమాట, పొట్ట భాగం వరకే ఉంటుంది. అండ్ కేతువుకి వచ్చేసరికి ఏంటంటే పొట్ట నుంచి కింది భాగం వరకు అంతా కూడా కేతు గ్రహం కిందికి వస్తుంది. జనరల్ గా మనకి క్లాసిక్స్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక సర్పగ్రహాల కిందికి కూడా మనకి రాహు కేతుని విభజించడం జరిగిందనమాట. ఇప్పుడు అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో కనుక మూవ్ అవుతాయి, అంటే నార్మల్ గా సంచారం చేస్తూ ఉంటే కనుక రాహు కేతు గ్రహాలు మాత్రము వక్రిగతిలో సంచారం చేస్తూ ఉంటారనమాట. అంటే మనకి గత జన్మలో చేసుకున్న పాపపుణ్య కర్మిక్ బ్యాగేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ రాహు కేతు ప్లేస్మెంట్ ని బట్టి మనం మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తడానికి కారణం అవుతాయి అన్నమాట.
రాహు అండ్ కేతు రెండు గ్రహాలు కూడా. అందుకని మనకి జన్మజాతకం కనుక మనము దగ్గర నుంచి పరిశీలించినట్లయితే కనుక కొన్ని సాఫ్ట్వేర్స్ ప్రకారము అక్కడ ఒక చిన్న ఆర్ అనే లెటర్ రాసి ఉంటుంది. లేదా కొన్ని సాఫ్ట్వేర్స్ లో ఏంటంటే బ్రాకెట్స్ లో వేసి పెడతారనమాట. సో దీనికి అర్థం ఏంటి అంటే వక్రిగతిలో మూవ్మెంట్ ఉంటుంది, రెట్రోగ్రేడ్ మోషన్ లో మూవ్మెంట్ ఉంటుంది ఈ రాహు కేతు గ్రహాలకి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలా కాకుండా రాహు జనరల్ గా ఏం చేస్తుందంటే ఎక్కడ ఉంటే అక్కడ తనను తాను మార్చుకుంటుందని చెప్పాను కదా, యాంప్లిఫై చేసే లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఎక్స్పాన్షన్ చేస్తూ యాంప్లిఫై చేస్తూ కనిపిస్తూ ఉంటుంది మనకి రాహు వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే అడిక్షన్స్. అడిక్షన్ అది జనరల్ గా వ్యసనాలు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. ఒక వ్యక్తికి వ్యసనాలు స్మోకింగ్ అవ్వచ్చు, లేకపోతే మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్న వాళ్ళు ఉండొచ్చు, బయట తిరగడానికి ఎక్కువ, అంటే ఒక రకమైన వ్యసనం అనేది ఉంటుంది కదా, అదంతా కూడా రాహు కిందికి వస్తుంది. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా రాహు కన్సిడరేషన్ లోకే వస్తుంది. అంటే మనకి సొసైటీలో నార్మల్ గా ఏవైతే మనము యాక్సెప్ట్ చేయని సిచ్యువేషన్స్ ఉంటాయో, యాక్సెప్ట్ చేయని థింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా రాహు కేతు ప్రభావంలోకే వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే స్కాండిల్స్. కొన్నిసార్లు మనము మనీ లాండరింగ్ స్కాండిల్స్ జరగడం చూస్తూ ఉంటాము, లేకపోతే అనుమానాస్పదమైన స్థితిలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం కదా. ఇవన్నిటికీ కూడా రాహు కారణం అవుతారు. ఎక్కడో ఒక చోట వీళ్ళకి రాహు కొన్ని గ్రహాలు రాహు నక్షత్రంలో ఉండడం కానీ, రాహు యొక్క వీక్షణ పడడం కానీ, లేకపోతే రాహు చేత వేరే గ్రహాలు కలిసి ఉండడం కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అండ్ మన కర్మలు, గత జన్మలో మనం చేసుకున్న చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నిటికీ కూడా మనకి కర్సెస్ అని చెప్తూ ఉంటాం. అంటే శాపాలు. అవి పితృశాపాల కిందికి వస్తున్నాయా, మాతృశాపాల కిందికి వస్తున్నాయా, స్త్రీ శాపం కిందికి వస్తుందా, ఇవన్నీ కూడా రాహుకేతు యాక్సెస్ లో కనుక వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఈ కర్సెస్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్ గా రాహు వృషభ రాశిలో ఉచ్చనొందినట్టు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటారు. కొన్ని క్లాసిక్స్ ఏంటి అంటే మిథున రాశిలో కూడా ఉచ్చనొందుతారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే ఎక్స్ట్రీమ్ పవర్ అనేది ఎక్కువ రాహుకి ఆ పలానా రాశులలో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నీచనొందేది మాత్రము వృశ్చిక రాశి అని కొన్ని రాసులు వాళ్ళు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ధనుసు రాశి అని చెప్పేసి కొన్ని రాశులు చెప్తూ ఉంటాయి, కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని బట్టి అంటే జనరల్ గా భూతత్వ రాశులు ఏవైతే ఉంటాయో వృషభ రాశి, మనకి కన్యా రాశి, మకర రాశి, ఇలాంటి రాశులలో రాహు చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాహుకి ఆబ్సెషన్ ఉంటుంది, ఏదైనా సాధించాలంటే భౌతిక ప్రపంచం పైన ఆసక్తి ఎక్కువ ఉంటుంది, మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ పర్టికులర్ రాశులు ఏవైతే చెప్పానో భూతత్వ రాశులు, దాంట్లో మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి కనిపిస్తూ ఉంటుంది. మెడికల్కి వచ్చేసరికి ఏంటంటే మనము ఏదైతే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాం, అంటే సిరప్స్ తీసుకుంటాం, టానిక్స్ తీసుకుంటాం కదా, బ్రౌన్ కలర్ బాటిల్స్ లో ఉంటాయి, అవన్నీ కూడా రాహు కిందకే వస్తాయి. ఫార్మస్యూటికల్ బిజినెస్ అంతా కూడా రాహు కిందకే వస్తాయి. కెమికల్ ఇండస్ట్రీ, కెమికల్ ఇంజనీర్స్, లేకపోతే మనకి aerospace engineers, aeronautical engineers, space కి రిలేటెడ్ అంటే మనకి నాసా ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఇస్రో, ఇలా వర్క్ చేసే ఇలాంటి ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా రాహు ఒక ఎనర్జీ చాలా ప్రామినెంట్ గా ఉండడానికి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది బేసిక్ కారకత్వాస్ అన్నమాట. రాహు మేషరాశిలో ఉన్నా లేకపోతే రాహు లగ్నంలో ఉన్నా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభ రాశిలో ఉంటే, ద్వితీయ రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో నేను మీకు వివరిస్తాను. రాహు వృషభ రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి? జనరల్ గా మనకి కాలపురుష కుండలిలో వృషభ రాశి మనకి రెండో రాశిగా చెప్తూ ఉంటాము. సో రాహు వృషభ రాశిలో ఉన్నా లేదా రాహు రెండో ఇంట్లో ఉన్నా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి? సో జనరల్ గా వృషభ రాశికి రూలర్ ఎవరు? మనకి శుక్రుడు రూలర్ అవుతారు. వృషభ రాశికి వచ్చేసరికి ఏంటంటే కొద్దిగా స్టేబుల్ ఎనర్జీ ఉంటుంది, అంటే ఒక దగ్గర స్థిరంగా ఉండే ఒక ఎనర్జీ ఉంటుంది అనమాట. భూతత్వ రాశి లాగా కూడా మనం చెప్తూ ఉంటాము. సో రాహుకి ఇక్కడ వృషభ రాశిలో ఉంటే ఏమవుతుందంటే ఉచ్చ స్థితిలో ఉన్నట్టు ఉంటుంది. రాహుకి మనకి ఏదైతే బాహ్య ప్రపంచంలో మనకి మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడానికి ఏవైతే ఇంపార్టెంట్ క్వాలిటీస్ కావాలి అని చెప్పేసి మనం చెప్పుకున్నామో, రాహు ఆ నేచర్ ఇక్కడ వృషభ రాశిలోకి వచ్చేసరికి వృషభ రాశి వాళ్ళకి కూడా జనరల్ గా ఏంటి అంటే ఆ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే ఫైన్ క్వాలిటీస్ అన్నమాట. లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి, మంచి హోటల్స్ కి వెళ్ళాలి, మంచి బట్టలు వేసుకోవాలి, షాపింగ్ చేయాలి, గృహ వాతావరణంలో హై క్లాస్ టేస్ట్ ఉంటుంది అనమాట వీళ్ళకి బేసికల్ గా. అంటే చిన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా సరే వీళ్ళకి కొద్దిగా ఆ హుందాతనం ఎక్కువ ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డబ్బు ఎక్కువ సంపాదించాలి, స్థిరాస్తులు ఎక్కువ ఉండాలి. ఎందుకంటే జనరల్ గా మనకి సెకండ్ హౌస్ ఇన్కమ్ కి సంబంధించి అంటే డబ్బు రాబడికి ఆర్థిక స్థితి మెరుగు ఎలా ఉంది అని చూసుకోవడానికి మనకి ఈ వృషభ రాశి యాజ్ వెల్ యాజ్ మనకి సెకండ్ హౌస్ ఇంపార్టెంట్ అవుతుంది. కాబట్టి రాహు ఎప్పుడైతే వృషభ రాశిలో ఉంటే గనక జన్మ జాతకంలో డబ్బు ఎక్కువ సంపాదించాలి, వీళ్ళకి స్థిరమైన ఆస్తులు ఎక్కువ ఉంటాయి, అంటే అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి, ఫైనాన్షియల్ గా చాలా స్ట్రాంగ్ ఉంటారు, లిక్విడ్ క్యాష్ ఎక్కువ ఉంటుంది వీళ్ళ దగ్గర, డబ్బు నిలవ ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే కుటుంబానికి దూరంగా వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయన్నమాట. రాహు ద్వితీయ స్థానంలో ఉన్న వృషభ రాశిలో ఉన్న ఫ్యామిలీకి కొద్దిగా దూరం, అంటే ఇప్పుడు మనకి ఇక్కడ పాజిటివ్ నెగటివ్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ఫ్యామిలీకి దగ్గరగా ఉంటే గనక వీళ్ళకి డబ్బు సంపాదించడానికి ఈ కొద్దిగా ఛాలెంజెస్ వస్తాయి. అదే ఒకవేళ డబ్బు బాగా సంపాదిస్తున్నారు అనుకోండి, ఫ్యామిలీని కొద్దిపాటిగా సాక్రిఫైస్ చేసి కొద్దిగా ఫ్యామిలీకి దూరంగా ఉండవలసిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో అది కూడా మనము కొద్దిగా ఇక్కడ నెగోషియేట్ చేసుకొని కంపేర్ చేసుకోవడానికి ఉంటుంది. అదే జన్మ జాతకంలో శుక్రుడి పరిస్థితి ఎట్లా ఉంది, ఎందుకంటే రాహు శుక్రుడి ఇంట్లో ఉంటారు కాబట్టి శుక్రుడి పరిస్థితి కూడా మనం గమనిస్తూ ఉండాలి. ఒకవేళ శుక్రుడు షష్ఠ అష్ట వ్యయభావాలలో లేకుండా నీచ స్థానంలో గనక లేకుండా ఉన్నట్లయితే గనక ఇక్కడ కొద్దిపాటిగా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మనకి ద్వితీయ స్థానము మనకి మనము భోజనం చేయడానికి కూడా చూసుకునే హౌస్ అవుతుంది అనమాట. అంటే మనం ఏదైతే ఫుడ్ ఇంటేక్ చేస్తూ ఉంటామో అది పర్టికులర్ గా మనకి ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి కొద్దిపాటిగా నెగిటివ్ ఎఫ్లిక్షన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీచలో ఉన్న కుజుడి యొక్క వీక్షణ పడడం కానీ, నీచలో ఉన్న గురుడి వీక్షణ పడుతున్నప్పుడు ఏమవుతుందంటే అబద్ధాలు ఆడడానికి కొద్దిగా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. స్కాండల్స్ లోకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కొన్ని కొన్ని విషయాలలో ఫేర్నెస్ ఉండదు, అంటే నిజాయితీగా పనిచేయడానికి కూడా కొన్ని ఛాన్సెస్ కొన్నిసార్లు రాహు అంత ఇష్టపడడానికి మక్కువ చూపెట్టడం అనమాట. ఎప్పుడు పాపగ్రహాలు లేకపోతే శుభగ్రహాలు పాప స్థితిలో ఉన్నప్పుడు, దుష్టానాలలో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క వీక్షణ రాహు పైన పడుతూ గురువు కూడా పాడైపోయి ఉంటే గనక జన్మ జాతకంలో ఎథికల్ గా వీళ్ళు సంపాదించడానికి అంత ఇష్టపడరు, షార్ట్ కట్స్ వెతుకుతూ ఉంటూ ఉంటారు. అండ్ కొద్దిపాటిగా నాన్ వెజ్ ఎక్కువ తినడానికి ఇష్టపడుతుంటారు. అడిక్షన్స్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఆల్కహాల్ ఎక్కువ కన్సంప్షన్ చేయడము, శుక్రుడు చాలా భోగకారకుడు కాబట్టి ఇక్కడ శుక్రుడి పరిస్థితి కూడా కొద్దిపాటిగా డ్యామేజ్ అవుతే గనక జన్మ జాతకంలో వీళ్ళు తొందరగా అడిక్షన్స్ కి పాలవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మత్తు పదార్థాలు ఎక్కువ తీసుకోవడము, ఆల్కహాల్ కన్సంప్షన్ చేయడము, డ్రగ్గిస్ట్ లాగా అవ్వడము, ఇలాంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదే ఒకవేళ శుభ గురువు అంటే గురువు మంచి హౌసెస్ లో ఉండి ఆస్పెక్ట్ గనక పడుతున్నట్లయితే గనక వీళ్ళు మంచి కెమికల్ ఇంజనీర్స్ లాగా అవ్వడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఫుడ్ ఇండస్ట్రీలో వర్క్ చేయడానికి, హోటల్ ఇండస్ట్రీలో వర్క్ చేయడానికి ఇలాంటి ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. సో మీ జన్మ జాతకంలో గనక రాహు పరిస్థితి స్పెసిఫిక్ గా వృషభ రాశిలో ఉండి మీకు ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంటూ లేకపోతే ఫ్యామిలీలో మీకు చికాకులు ఉన్నట్లయితే గనక మీరు ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన గనక రెగ్యులర్ గా చేసుకున్నట్లయితే గనక మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. స్పెసిఫిక్ గా శుక్రవారం రోజు దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయానికి వెళ్ళి పుట్టలో పాలు పోయడము, అక్కడ సర్పసూక్త పారాయణం చేసుకోవడము స్పెసిఫిక్ గా శుక్రవారం రోజు కనుక చేసుకుని నిమ్మకాయ దీపాలు అమ్మవారి ఆలయంలో పెట్టిన, దుర్గా సప్తశతి పారాయణం చేసుకున్న, లక్ష్మీదేవి ఆలయంలో కాకపోతే దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయంలో కనుక, అంటే స్త్రీమూర్తి ఎవరైతే ఉంటారో అలాంటి స్త్రీ దేవతలు ఎవరైతే ఉంటారో శక్తి స్వరూపిణి స్పెసిఫిక్ గా చెప్పాలంటే అలాంటి అమ్మవార్లకి గనక మీరు చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ వస్తాయి.